తెలంగాణ భవన్లో కేటీఆర్ అధ్యక్షతన గ్రేటర్ హైదరాబాద్ బీఆర్ఎస్ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో గ్రేటర్ హైదరాబాద్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, కార్పొరేటర్లు పాల్గొన్నారు. రేపు జరగబోయే జీహెచ్ఎంసీ కౌన్సిల్ సమావేశంలో అనుసరించాల్సిన వ్యూహంపై కార్పొరేటర్లకు దిశానిర్దేశం చేశారు కేటీఆర్. రేపు చివరి కౌన్సిల్ సమావేశం కావడంతో జీహెచ్ఎంసీ పరిధిలో ఉన్నటువంటి ప్రజల సమస్యలను లేవనెత్తాలని అన్నారు. రేపు ఉదయం మాజీ మంత్రి తలసాని ఇంటికి 9 గంటల కల్లా కార్పొరేటర్లు చేరుకోవాలని, అక్కడి నుంచి 10 గంటలకు జీహెచ్ఎంసీ కార్యాలయానికి వెళ్లి సమావేశం ప్రారంభం కాగానే ప్రజల సమస్యలను మేయర్, అధికారుల దృష్టికి తేవాలని సూచించారు. ఈసారి హైదరాబాద్ లో కురిసిన భారీ వర్షాలకు రోడ్లన్నీ అధ్వానంగా మారాయని, ఎక్కడ పడితే అక్కడ డ్రైనేజీలు పొంగి పొర్లుతున్నాయని, కాలువల్లో చెత్త పేరుకుపోయిందని, ట్రాఫిక్ సమస్య మరింత జటిలమైన విషయాలను అధికారుల దృష్టికి తేవాలని కార్పొరేటర్లకు సూచించారు కేటీఆర్. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత గ్రేటర్ హైదరాబాద్ లో చేసిన అభివృద్ధి పైన ఏంటో ప్రజలకు వివరించాలని, ఈ విషయంపై మేయర్ అధికారులపై ఒత్తిడి తేవాలన్నారు. ఒక్కో డివిజన్ కు కేటాయించిన బడ్జెట్ ఎంత, ఇప్పటి వరకు ఖర్చు చేసింది ఎంత అనేది లేవనెత్తాలన్నారు. బల్దియాలో ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీకి ఉన్న కార్పొరేటర్లు 40 మంది ఉన్నారని, వీరందరికీ కౌన్సిల్ సమావేశంలో అనుసరించాల్సిన దానిపై సమావేశం తెలంగాణ భవన్లో ఏర్పాటు చేశారు. రాజేంద్రనగర్లో సేవరేజ్, సీసీ రోడ్ల సమస్యలు ఎక్కువగా ఉన్నాయన్నారు కార్పొరేటర్ అర్చనా జయప్రకాష్. రాజేంద్రనగర్లో హైడ్రాతో పేద ప్రజలు భయభ్రాంతులకు గురికావాల్సి వస్తుందని ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ అధికార కాంగ్రెస్ పార్టీలోకి వెళ్లిన కూల్చివేతలు మరింత ఎక్కువయ్యాయని వాపోయారు. ఎటువంటి సమాచారం లేకుండా హైడ్రా రాత్రికి రాత్రే అనేక ఇళ్లు నేలమట్టం చేశారన్నారు. ఎక్కడ పడితే అక్కడ ఇష్టం వచ్చినట్లు డిమొలేషన్ చేస్తున్నారని నోటీసులు ఇస్తున్నారన్నారు.
నమస్కారం, నా పేరు అర్చన. నేను రాజేంద్ర నగర్ కార్పొరేటర్ 60 వార్డుకి. ముందుగా మా పబ్లిక్ సమస్యలు ఏంటంటే sewerage problem, CC road problem ఉన్నాయి. ఏదైతే ఇప్పుడు మాది ఆరంగర్ చౌరస్తా నుంచి నాది బాపుఘాట్ లెఫ్ట్ సైడ్ దాకా వస్తుంది. రీసెంట్గా హైదరాబాద్ టీము కూడా చాలా ఇబ్బంది పెట్టారు. ఎందుకంటే స్ట్రీట్ వెండర్స్ వాళ్ళు గత 15 ఇయర్స్ నుంచి అక్కడ షాప్ది నడిపించుకుంటున్నారు. వాళ్ళకు ఒక ఇంటిమేషన్ ఇవ్వకుండా ప్రకాష్ గౌడ్ ఉన్నాక కూడా కావాలని మొత్తం డెమాలేషన్ చేసేసారు. ఇంకొకటి ఇప్పుడు టౌన్ ప్లానింగ్ సెక్షన్ ఎట్లా అయిపోయిందంటే ఎక్కడ చూసినా ఎవరికి పడితే వాళ్ళకి నోటీస్ ఇచ్చేస్తున్నారు, డెమోలేషన్ చేసేస్తున్నారు. వాళ్ళకి ఒక టైం సెన్స్ ఏమి ఇవ్వట్లే. ఇప్పుడు రాజేంద్ర నగర్లో 5 డివిజన్స్ వస్తాయి, శాస్త్రిపురం, సులేమాన్ నగర్ కూడా ఇంక్లూడ్ అవుతుంది. కాకపోతే అది ఓఎస్సీ బ్రదర్స్ వాళ్ళది. వాళ్ళు అక్కడికి వెళ్ళి అయితే ఎవరు ఒక్కరు కూడా వెళ్ళరు. ఎందుకంటే వాళ్ళ ప్రభుత్వం వాళ్ళు ఉంది, వాళ్ళకి కొంచెము సాధిస్తున్నారు కాబట్టి వాళ్ళని నడుస్తుంది. యాజ్ నేను బీఆర్ఎస్ కార్పొరేటర్ నాకు ఇబ్బంది పెడుతున్నా కూడా మేము తట్టుకొని మేము ముందుకు వెళ్ళి మేము మాకు ఏవైతే పనులు ఉన్నాయో మేము జోనల్ కమిషనర్ దగ్గరికి వెళ్ళి మళ్ళీ ప్లస్ మేము కమిషనర్ లెవెల్గా వెళ్ళి మేము కొట్లాడి మరీ చేసుకుంటున్నాం. ఎందుకంటే 2023లో రామన్న నాకు ఒక 50 crores work permit ఇచ్చినందుకే ఆ వర్క్ పర్మిట్లో నాకు ఇప్పుడు ఇవన్నీ నడుస్తూనే ఉన్నాయి.